జగన్ క్యాంప్ కార్యాలయం వద్ద ప్రజాధనంతో నిర్మించిన డబుల్ లేన్ రోడ్డును మాజీ సీఎం భద్రతా సిబ్బంది ప్రైవేట్ రోడ్డుగా మార్చేశారు. ఎవరినీ అనుమతించకుండా ప్రైవేట్ రోడ్డుగా మార్చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మంత్రి జగన్ క్యాంపు కార్యాలయం వద్ద ఉన్నటువంటి రోడ్డు వివాదాస్పదంగా మారిందని చెప్పాలి. అక్కడికి ఎవరిని కూడా ప్రైవేట్ రోడ్డుగా మార్చేసినటువంటి పరిస్థితి ఉంది. అది వాస్తవానికి పూర్తిగా ప్రజాధనంతో నిర్మించినటువంటి డబుల్ లైన్ రోడ్డు ఉన్నప్పటికీ కూడా అక్కడ పూర్తిగా ప్రైవేట్ రహదారిగా దాన్ని మార్చేసి వాడుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. దాదాపుగా 1.5 కిలోమీటర్ల మేర ఆ రోడ్డుని గతంలో గత ప్రభుత్వ హయాంలో నిర్మించారు. దాదాపుగా 5 కోట్ల రూపాయల వ్యయంతో దాన్ని నిర్మించినప్పటికీ ఎవరిని ఈ ప్రస్తుతానికి అనుమతించినటువంటి పరిస్థితి నెలకొంది. పూర్తి ప్రైవేట్ రోడ్డుగానే ప్రస్తుతం మాజీ సీఎం వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొందని చెప్పాలి. వాస్తవానికి అక్కడ ప్రకాశం బ్యారేజ్ నుంచి రేవేంద్రపాడు వరకు గతంలో నిధులు డబుల్ లైన్ రోడ్డుగా వేయాలని చెప్పి నిధులు మంజూరు చేసినప్పటికీ కేవలం 1.5 కిలోమీటర్ల మేర మాత్రమే దాన్ని నిర్మించి ఆ మొత్తాన్ని కూడా ఆ మొత్తం వ్యయాన్ని కూడా ఆ 1.5 కిలోమీటర్ల మేర నిర్మించేసినటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తం ప్రస్తుతం జగన్ ఇంటి సమీపంలోని ఎదురుగుండా ఉన్నటువంటి కరకట్ట మార్గం కూడా పూర్తిగా నిలిపివేయడంతో స్థానికులంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో చాలా ప్రాంతాలకి రాకపోకలు నిలిచిపోయాయి. గడిచిన 5 ఏళ్లుగా కూడా ఈ ప్రాంతంలో ఎలాంటి రాకపోకలు సాగించలేని సామాన్యులు ఎవరు రాకపోకలు సాగించలేని పరిస్థితి నెలకొంది. అటువైపు రేవేంద్రపాడు వైపు పూర్తిగా ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే ప్రైవేటుకు సంబంధించి ప్రైవేటు కార్యాలయాలు ఉన్నప్పటికీ కూడా, అలాగే వివిధ గృహ నిర్మాణాలు ఉన్నప్పటికీ కూడా అటు ఎవరిని కూడా వెళ్ళనివ్వని పరిస్థితి నెలకొంది. దీంతో ఆ రోడ్డు అంతా కూడా వివాదాస్పదమైనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇక మాజీ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో పెద్ద ఎత్తున ప్రజాధనం వినియోగించి పెద్ద ఎత్తున నిర్మాణాలు అయితే చేపట్టారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్కు ఎలాంటి థ్రెట్ పర్సెప్షన్ లేకపోయినప్పటికీ కూడా ఆయన ప్రహరీ చుట్టూ కూడా ఆయన ఇంటి క్యాంపు కార్యాలయం నిర్మించిన ప్రైవేట్ నిర్మాణం అయినప్పటికీ ఆయన ప్రహరీ చుట్టూ కూడా దాదాపుగా 12 అడుగుల ఎత్తున ఐరన్ ఫెన్సింగ్ అయితే నిర్మించారు. అలాగే సోలార్ ఫెన్సింగ్ కోసం కూడా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల మేర ఖర్చు చేశారు. కేవలం సోలార్ ఫెన్సింగ్ కోసం మాత్రమే 1.3 కోట్ల రూపాయల మేర ఖర్చు చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఐరన్ ఫెన్సింగ్ దాదాపుగా 12 అడుగులు ఎత్తున్నటువంటి ప్రహరీ గోడ నుంచి 12 అడుగుల ఎత్తు మేర థ్రెట్ పర్సెప్షన్ కోసం కేవలం ఎవరైనా ఉగ్రవాదులు తీవ్రవాదులు దాడులు చేస్తారన్న భయంతో కేవలం ఆయన తన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ఐరన్ ఫెన్సింగ్ నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా ప్రజాధనంతో నిర్మించుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. అలాగే ప్రస్తుతం ఆయన వినియోగిస్తున్నటువంటి క్యాంపు కార్యాలయంలో వినియోగిస్తున్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఇతర సామాగ్రి కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజాధనంతో కొనుగోలు చేసి ప్రస్తుతం వినియోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం దాన్ని అధికారికంగా ప్రకటించిన తర్వాత హైదరాబాద్లోని హెచ్ బ్లాక్ నుంచి యూపీఎస్ సామాగ్రి కావచ్చు, అలాగే ఇతర కంప్యూటర్ సామాగ్రి కావచ్చు, పూర్తిగా ప్రభుత్వ సామాగ్రిని అక్కడికి తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఆయన మాజీ ముఖ్యమంత్రిగా మారిన తర్వాత రాజకీయ భేటీలు మాత్రమే, ఒక పార్టీ అధ్యక్షుడిగా రాజకీయ భేటీలు మాత్రమే నిర్వహిస్తున్నారు. అయితే ఈ ప్రజాధనంతో నిర్మించినటువంటి ఈ వివిధ సామాగ్రి కావచ్చు, అలాగే నిర్మాణాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ క్యాంప్ కార్యాలయంగా, పార్టీ కార్యాలయంగా మార్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ క్యాంపు కార్యాలయాన్ని మాజీ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయాన్ని ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంగా మార్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పార్టీ కార్యాలయం నుంచే ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అయితే ఆ పార్టీ కార్యకలాపాలు నడుస్తున్నటువంటి ప్రతి ఈ కార్యాలయంలో పూర్తిగా ప్రజాధనంతో వినియోగించి కొనుగోలు చేసినటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఇతర సామాగ్రి కావచ్చు వినియోగించుకుంటున్నారన్న విమర్శలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అయితే దీనిపైన ప్రభుత్వం వివిధ జీవోలన్నింటినీ కూడా వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత ఖర్చు చేశారు, ఏమాత్రం ఖర్చు చేశారన్న దానిపైన ప్రస్తుతం ప్రభుత్వం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. దీనిపైన త్వరలోనే విచారణకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసే అవకాశం ఉంది.